వి నైన్ న్యూస్కు స్వాగతం నా పేరు కిరణ్ హెడ్ హెడ్లైన్స్ విశాఖ ఎంవిపి కాలనీ ఐఐఎం కళాశాల నుండి జగన్నాథస్వామి రథయాత్ర రంగరంగ వైభవంగా ప్రారంభం కానుందని తెలియజేశాం సాయంత్రం ఐఏఎం నుంచి ప్రారంభమై ఇసుక తోట వెంకోజ్జీపాలం పెట్రోల్ బంక్ అలాగే గోతీసర్ అప్పుగర్ అలా తిరిగి బీచ్ రోడ్లో మళ్ళీ డబల్ రోడ్లోకి వచ్చి ఐఏఎంలో మనం ముగుస్తున్నాం సో ఈ యొక్క రథయాత్ర జగన్నాథపురిలో కొన్ని వేల సంవత్సరాల క్రితం వేల సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి ఒక ఆనువాయితీ ఏంటంటే పెద్ద రథయాత్ర వచ్చి సో సుమారు పది నుంచి పన్నెండు లక్షల మంది భక్తులు ఈ యొక్క రథయాత్ర వచ్చినప్పుడు పాల్గొంటారు ప్రపంచంలోనే పెద్ద రథయాత్ర ఏదైనా ఉందంటే అది జగన్నాథ్ పురి సో ఇటువంటి జగన్నాథ్ రెండు అందరికీ అక్కడ వెళ్ళడానికి అవకాశం లేదు కాబట్టి హరే కృష్ణ మూమెంట్ విశాఖపట్నం వారు అవకాశాన్ని ఇక్కడ విశాఖపట్నం వాసులందరికీ కూడా ఇక్కడ మనం అందించడం జరుగుతుంది కాబట్టి ఈ విశాఖపట్నం వాసులందరూ ఐఐఎం కళాశాలకు వచ్చి జూన్ ఇరవై ఏడో తారీఖు సాయంత్రం నాలుగు గంటలు ఈ రథోత్సవంలో పాల్గొస్తున్నప్పుడు సో ఈ రథోత్సవంలో పాల్గొనేప్పుడు ఈ రథం స్టార్ట్ అయ్యే ముందు మనకి అనేక ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు హస్తినాపు నుంచి ద్వారకా వచ్చేటప్పుడు ఆయన ఎలా స్వాగతిస్తారంటే సమ్మాయి మేళాలతో వాయిద్యాలతో పుష్పాలతో అశ్వాలతో ఏనుగులతో సంకీర్తన చేస్తూ పుష్పాలు అన్ని చల్లుతూ ఈ విధంగా ఆహ్వానిస్తాం అదే సంప్రదాయం మనం కొనసాగిస్తా మనం కూడా జగన్ రథోత్సవంలో అశ్వాలు పెడుతున్నాం అలాగే కోటాలతో పోలాటాలు భజన జరుగుతాయి సంకీర్తన జరుగుతుంది భక్తులంతా నృత్యాలు డ్యాన్స్ వేస్తుంటారు భగవత్ పుష్పాలు అర్పిస్తుంటారు ఏ విధంగా అక్కడ జరుగుతుందో ద్వారకలో జరిగిందో అదే రెప్లికేషన్ ఇక్కడ మనం చేయడం జరుగుతుంది ఈ అవకాశం అంతా మనం భక్తులకు అందిస్తాం సో ఈ ఏదైతే ఫైవ్ కిలోమీటర్స్ రథయాత్ర ప్రొసెషన్ జరుగుతుందో ఈ భక్తులందరూ పాల్గొని ఆ స్వామివారిని దర్శించుకొని ఆ పుణ్యతులు కావాల్సిందిగా కోరుతూ శాస్త్రాలు చెప్పినట్టుగా రథే వామనం పునర్జన్మని పునర్జన్మ అంటే ఈ జగన్నాథుని ఆ రథం మీద దర్శించుకోవడం వల్ల ఆ రథం లాగినా కూడా అంటే కళ్ళతో భగవంతుని స్పృశించిన చేతులతో ఆ రథాన్ని టచ్ చేసిన లాగిన చెవులతో మన ఆ యొక్క నామాన్ని మనం విన్నా భజించిన ఎంతో అంటున్నారు అంటే పునర్జన్మ లేదంటున్నారు సో ఇంత మహా అవకాశాన్ని మనం విశాఖపట్నం వాస్తవులు అందించాలి అని ఒక ఉద్దేశంతో ఈ యొక్క హరే కృష్ణ ఒకటి ఆధ్వర్యంలో ఈ రథయాత్ర కార్యక్రమం జరుగుతుంది ఈ ప్రొసెషన్లో భాగంగా మనకు అనేక మందికి ఒక పదివేలు సుమారు ఎనిమిది వేల నుంచి పదివేల మందికి ప్రసాదం డిస్ట్రిబ్యూషన్ కూడా చేయడం జరుగుతుంది అండ్ ఎండింగ్ ప్లేస్ ఐఏఎంలో సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి తదనంతరం స్వామివారి మహాప్రసాదం డిస్ట్రిబ్యూషన్ ఇది జూన్ ఇరవై ఏడవ తారీఖు సాయంత్రం నాలుగు గంటలు దీని ఆన్వర్డ్ రథయాత్ర అంటారు అదే విధంగా జగన్నాథ్ నుండి ఆనవాయిత ఏంటంటే ఎనిమిది రోజుల తర్వాత మళ్ళీ స్వామని తిరిగి మళ్ళీ తన యొక్క ఒరిజినల్ శ్రీమందిరికి తీసుకెళ్తారు స్వామి సో మనం కూడా జూన్ జూలై ఐదో తారీఖు దీన్ని బహుడా రథయాత్ర అంటారు ఇది మన మురళీనగర్ ఎన్జిఓస్ కాలనీలో శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి మందిరం నుంచి ప్రారంభమయ్యి అలా మనం మాధవ్ ద్వారా గుడా కళ్యాణ మండపంలో ఇది నిలుస్తుంది అది మూడు కిలోమీటర్ రథయాత్ర ఉంటుంది ఆ రథయాత్రలో కూడా అనేక మంది భక్తులు వచ్చి పాల్గొని స్వామివారి రథాన్ని లాగి ఆయనకు ప్రభుత్వ పాత్రలు కావాల్సింది అవుతున్నాయి సో సమ్మరి లో ఏంటంటే జూన్ ఇరవై ఏడో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకు ఐఏఎన్ కళాశాల ఎంబీపీ కాలనీలో ఆనుగో రథయాత్ర జరుగుతుంది అలాగే జూలై ఐదో తారీఖు మా వైభవ వెంకటేశ్వర వైభవ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి ఈ యొక్క బహుడా రథయాత్ర ప్రారంభం భక్తులు రెండు గమనించి ఈ ఉత్సవాల్లో పాల్గొని జగన్నాథ్ మహాప్రభు యొక్క కృపకు పాత్రగా ఉన్నట్టుగా మీ ద్వారా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేము విషయపట్ మాత్ర తెలియజేస్తాం ధన్యవాదాలు